అసలు మిషన్ వర్కా లేకపోతే ఏంటి?
ఇది మిషన్ వర్క్ కాదండి, మొత్తం చేతితో చేసిన మగ్గం వర్కే, మగ్గాల మీద చేయించింది.
ఓకే చూడండి కలర్స్ అన్నమాట, హెవీ వర్క్ అన్నమాట.
కలర్.
సేమ్ అదే కాస్ట్ లో ఇదిగోండి పింక్ అన్నమాట. వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది బ్యాక్, ఇదిగోండి వావ్, ఇదిగోండి కంప్లీట్ మీకు ఇక్కడ బీడ్స్ కూడా వచ్చాయి స్లీవ్స్ కి. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఎప్పటి నుంచో చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్న వీడియోతో మీ ముందుకైతే వచ్చేసారనమాట. మన kakinada లో మరెక్కడా దొరకని కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. సో మగ్గం వర్క్ blouse చేయించాలంటే మనం మగ్గం వర్క్ ఎక్కడ బాగా చేస్తారు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ టైంకి ఇస్తారా లేదా ఇలాంటి టెన్షన్స్తో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా. బట్ శారీని తీసుకొస్తే చాలు, ఇక్కడ మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో సో మెనీ డిజైన్స్తో రెడీమేడ్ Maggam Work Blouses అయితే ఉన్నాయన్నమాట. సో కలెక్షన్ మొత్తం నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్రైజెస్, అడ్రస్, డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఎవ్రీథింగ్ అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. నేను మీకు షాప్ నేమ్ చెప్పలేదు కదా, vs blouse collections అనమాట. గౌరీ గారు మన దగ్గర ఉన్నారు. సో గౌరీ గారితో మొత్తం అంతా క్లియర్ గా డైరెక్ట్ గా మీతో ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను అనమాట. నమస్తే మేడం.
నమస్కారం.
సో ఏంటి ఇంతకీ నాది ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌట్ ఒకటి, ఇప్పుడు రెడీమేడ్ Maggam Work Blouses బయట కూడా దొరుకుతాయి, బట్ అందులో మిషన్ వర్క్ అనేది ఉంటది కదా, ఇవి ఏంటి అసలు మిషన్ వర్కా లేకపోతే ఏంటి?
ఇది మిషన్ వర్క్ కాదండి, మొత్తం చేతితో చేసిన మగ్గం వర్కే, మగ్గాల మీద చేయించింది.
ఓకే, అంటే ఒరిజినల్ మగ్గాల పైన చేసిన వర్క్.
ఒరిజినల్ మగ్గాల మీద చేయించిన వర్కే, మిషన్ వర్క్ కాదండి.
అంటే రెడీమేడ్ అనేసరికి చాలా మంది ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది, దానిపైన ఫినిషింగ్ ఇస్తున్నారు కదా, సో అలాంటివి అనుకుంటారు కదా.
ఆహా, అలాంటివి కాదండి.
సో మీకేంటంటే మగ్గాల పైన చేసినటువంటి Maggam Work Blouses అనమాట. క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయి మేడం?
500 నుంచి ఉన్నాయండి.
వావ్, 500 రూపీస్ నుంచి Maggam Work Blouses అంట. ఇవే కాకుండా ఇంకా
Redymade blouses ఉన్నాయి.
Redymade blouses కూడా ఉన్నాయి. సో ఇది Maggam Work Blouses మీకు 500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి కదా. సో ఫస్ట్ అయితే ఒకటి చూపిస్తున్నాను అండ్ మీకు క్లియర్ గా చూపిస్తున్నాను, ఇది మగ్గం పైన చేసిందా కాదా అనేది మీకు ఇలా చూస్తే అర్థమైపోతుంది. అండ్ వేరియేషన్ ఎలా తెలుస్తుంది అంటే ఇదిగో చూడండి, మిషన్ పైన చేసింది ఈ విధంగా వస్తుంది బ్యాక్ సైడ్.
అండ్ ఇది డైరెక్ట్ గా మగ్గాల పైన చేసినాం అనమాట. దీనికి దీనికి మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా, సో అదనమాట. సో 500 లో మనకి ఈ విధంగా చూడండి, ఇవి స్లీవ్స్, ఇక్కడ మనకి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్. మీకు లో ప్రైస్ నుంచి హై కాస్ట్ రేంజ్ వరకు కూడా బ్లౌజెస్ అనేవి ఉన్నవి. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నవి. 500 నుంచి స్టార్టింగ్ కాబట్టి మీకు స్టార్టింగ్ నుంచి సింపుల్ డిజైన్ నుంచి చూపిస్తున్నాను అనమాట. ఇందులో చూడండి కలర్స్ అన్నమాట.
కలర్
కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి స్లీవ్స్కి వస్తాయి అనమాట. ఇదిగోండి ఈ విధంగా చక్కగా మనకి blouse పీస్ వెతుక్కోక్కర్లేదు, మగ్గాల వరకు వెళ్ళి వాళ్ళని వీళ్ళని అడిగి బెస్ట్ చేస్తారా లేదా ఇలాంటివి ఏమి అవసరం లేదనమాట. చక్కగా ఫినిషింగ్ కానీ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో మీకు number of models, colour combinations ఉన్నాయి. ఆషాఢం ఆఫర్ లో మీకు readymade Maggam work blouses and designer blouses వచ్చేసాను అనమాట. మీకు ఇక్కడ 1000 అబోవ్ ఉన్న ప్రైజెస్ ఉన్న బ్లౌజెస్ అన్ని కూడా వాటిపై మీకు 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఈ ఆషాఢం అంతా కూడా ఈ ఆఫర్ ఉంటది. చక్కగా స్టిచ్చింగ్ బ్లౌజెస్ రెడీమేడ్ లో వచ్చేస్తాయి. అండ్ ఒరిజినల్ మగ్గం వర్క్ Redymade blouses అన్ని కూడా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. కాస్ట్ 850?
850 అండి.
ఓకే, 850లో మీకు ఇది ఒక్కటి చూపిస్తున్నాను. వర్క్ అయితే మాత్రం నిజంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదిగోండి కంప్లీట్ స్లీవ్ అంతా వస్తుంది అనుకుంటా. 3/4 కదండి, ఎల్బో, ఎస్ ఎల్బో.
ఎల్బో అండి.
సో ఇక్కడ బీడ్స్ కూడా మీరు చూడొచ్చు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ అయితే కనిపిస్తుంది నాకు. సో ఇది complete back neck and front neck. ఇందులోనే మీకు మళ్ళీ కలర్స్ కూడా చూడండి, సేమ్ డిజైన్ లో కలర్స్ అండ్ సిల్వర్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ blouse క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో ఇది సిల్వర్ లో మీకు చక్కగా గోల్డ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది, back neck, front neck. So 1000 లో ఎంత హెవీ మగ్గం వర్క్ blouse చూపిస్తాను. మీకు ఈ ప్రైస్కి ఎక్కడైనా దొరుకుతుందా లేదా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇదిగోండి, ఇప్పటి వరకు 500, 850లో చూపించాను కదా, ఇవి 1000లో అనమాట. కంప్లీట్ వర్క్ అయితే చాలా బాగుంది చూడండి. ఇది స్లీవ్స్ డిజైన్, బీడ్స్ కూడా ఇచ్చారు చూడండి. మీకు కట్ వర్క్ లో బీడ్స్ వస్తుంది అనమాట. కంప్లీట్ ఇవి ఏంటంటే షుగర్ బీడ్సా లైక్?
టాబ్లెట్ బీట్స్ అండి అవి.
ఓకే, చాలా బాగుంది. అండ్ చూడండి బ్యాక్ నెక్ కూడా చాలా హెవీగా వచ్చింది. వావ్. And front neck నిజంగా గౌరీ గారు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే నాకు అనిపిస్తున్నాయి. అండ్ క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. కంప్లీట్ వర్క్ ఇది మీకు 1000లో వస్తుంది అనమాట. ఇలా blouse పీస్ తో సహా మీకు వర్క్ అనేది 1000 రూపీస్ లో వస్తుంది. ఇందులో మీకు ఇంకా ఇదిగోండి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక కలర్.
Back front. ఇందులో మీకు ఇంకా ఇదిగోండి పింక్, ఆరెంజ్, అన్ని కలర్స్ ఉన్నాయి. బ్లూలో ఇవన్నీ కూడా మీకు 1000 రూపీస్లో వస్తున్నాయి. ఇది ఏంటండి?
ఇవి 1000 అండి.
ఇవి కూడా 1000ఏనా? ఓకే. ఇదేం వర్క్ అండి కంప్లీట్ గా?
ఇది మొత్తం పూసతో అండి, పూస వస్తుంది.
పూస వర్క్. వావ్, చూడండి కంప్లీట్ ఇది స్లీవ్, ఇదంతా కూడా చాలా హెవీగా ఉన్నాయి.
స్లీవ్స్ అండి,
అండ్ ఇది బ్యాక్ నెక్, ఇది కూడా 1000 రూపీసే మీకు. ఇది ఫ్రంట్ నెక్. మనకి కలర్స్ ఉన్నాయి.
కలర్స్
ఇదిగోండి, ఇది ఒకటి మెరూన్, గ్రీన్, ఇదిగోండి ఇది పింక్. పింక్ ఆల్రెడీ చూపించాను కదా. సో ఇలా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్, కలర్స్ ఉన్నాయి. 500 రూపీస్ నుంచి అంటే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. సో నెక్స్ట్ కలెక్షన్ అనమాట. పానీ వర్క్ అనేది చాలా మందికి తెలిసిందే కదా. పానీ వర్క్ లో కూడా చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్ తో ఇచ్చింది అనమాట. 1400 Maggam Work Blouses ఇవి. చూడండి, కంప్లీట్ స్లీవ్ అంతా కూడా ఇలా వస్తుంది. Then next వచ్చేసి ఇలా. అండ్ బ్యాక్ నెక్ కూడా మీకు చూపిస్తాను. ఒక్కొక్కటి నిజంగా మీ సెలెక్షన్ చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట మనకి. చూడండి ఎంత బాగుందో. ఇది ఫ్రంట్ నెక్. ఇందులో మీకు 1400లో ఇంకా అదే మోడల్లో ఇదిగోండి బ్లూ, మెరూన్, ఇంకా ఇవన్నీ కూడా చూడండి పైన డిస్ప్లేలో కూడా ఉన్నాయి.
పైన పింక్ ఒకటి ఉంది.
పింక్ కూడా ఉంది. అండ్ ఇందులోనే ఆ పానీ వర్క్ లోనే ఇంకొకటి హెవీ వర్క్ అన్నమాట. సేమ్ అదే కాస్ట్ లో ఇదిగోండి కంప్లీట్ స్లీవ్ అంతా కూడా వర్క్ వస్తుంది అనమాట. బీడ్ అండ్ పానీ వర్క్ కాంబినేషన్ లో వర్క్ అయితే మాత్రం ఫినిషింగ్ ఇదంతా కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అనేది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. స్లీవ్స్ హెవీగా ఉంటే చాలా వరకు మనకి బ్యాక్ నెక్ అనేది సింపుల్ గా ఉంటది కదా, బట్ ఇక్కడ బ్యాక్ నెక్ కూడా చాలా మంచిగా హెవీ లుక్ అయితే వచ్చాయి అనమాట. ఇది ఫ్రంట్ నెక్. అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, purple, green, sky blue, yellow, pink, ఇలా చాలా. ఇందులో ఇవి కొంచెం డిఫరెంట్ డిజైన్స్ కదా. సో ఇప్పటి వరకు నేను మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపించాను కదా. సో 1400 అబౌవ్ నుంచి అంటే మనకి వచ్చిన తర్వాత ఏ డిజైన్ వస్తుందో తెలీదు, దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. కొంతమందికి సింపుల్ డిజైన్స్ నచ్చచ్చు, కొంతమందికి హెవీ డిజైన్స్ నచ్చచ్చు. సో అలా డిజైనింగ్ బట్టి కాస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇవి 1600 కాస్ట్ లో ఉంటాయి.
1600 అండి.
హెవీ వర్క్ అన్నమాట. ఇంకా చూడండి లైక్ బ్రైడల్ లుక్ వచ్చేటట్టే ఉన్నాయి ఎవ్రీ బ్లౌజెస్ కూడా. ఈ blouse చూడండి, మీకు ఇలా పట్టుకోండి మేడం, ఇదిగోండి సో చూడండి, స్లీవ్స్ కి ఈ విధంగా పర్ల్స్ ఎంత బాగా వేశారో. కంప్లీట్ వర్క్ అయితే ఇలా వస్తుంది, పానీ వర్క్ తో బీడ్స్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇందులో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇది బ్యాక్ నెక్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇది ఫ్రంట్ నెక్. ఇవి మీకు 1600 అలా ఉంటాయి. మీకు ముందే చెప్తున్నాను, మనకి సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. అంటే 500 నుంచి స్టార్టింగ్ అన్నాం కదా అని మనకి హెవీ డిజైనింగ్ కూడా 500లో రాదు కదా, సో అలా అన్నమాట. అందులోనే ఇదొక మోడల్ పింక్ పట్టుకోండి ఇది. సో బీడ్స్ అనేది ఇందాక వైట్ చూసాం కదా, ఇవి గోల్డ్ కలర్ ఫినిషింగ్ లో వచ్చాయి అనమాట. సో వర్క్స్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. మనం ఇంత హెవీగా బయట చేయించుకోవాలి అంటే చాలా అడుగుతారు, థౌజండ్స్ లోనే, ఇంకా 3000 are 4000 అలా ఉంటాయి.
చాలా ప్రైస్ అవుతుంది.
బట్ ఇక్కడ మీకు చక్కగా చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి అన్నమాట. ఓకే, ఇందులోనే ఇది ఒక డిజైన్. ఇది చూడండి కంప్లీట్ గా మీకు ఎంత హెవీ లుక్ ఉందో. సో ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్క స్పెషాలిటీ మెయింటైన్ చేశారనమాట. ఇందులోనే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒకటి ఓపెన్ చేస్తున్నాను, నావీ బ్లూ. వావ్, చూడండి ఎంత బాగుందో. లైనింగ్స్ లో డిజైన్ అయితే వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వావ్. సో ఇక్కడ మనకి ఓకే ఓకే అందులోనే ఇలా చాలా డిజైన్స్, ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అన్నమాట. నేను చూపించేది మీకు కొంత కలెక్షన్ వరకు మాత్రమే. వన్స్ మీరు vs blouse కలెక్షన్స్కి వచ్చారంటే ఇక్కడ చాలా మోర్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. కొన్ని కొన్ని డిజైన్స్ అయితే మీకు నేను షేర్ చేస్తున్నాను. అండి ప్రైస్ ఇవి 1600 లోనేనా?
ఇవి 1600 అండి.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర రెడీమేడే కదా, కస్టమైజేషన్ ఏమి అవైలబుల్ లేదు కదా?
కస్టమైజేషన్ అంటే అండి, ఒకవేళ ఏదైనా కలర్ కావాలంటే మా దగ్గర ఉన్న డిజైన్స్లో చేపిస్తాం.
ఓకే, మీ దగ్గర కలర్ ఉన్న డిజైన్స్ లో వేరే కలర్ అయితే.
కలర్ వేరే కలర్స్ ఏమైనా కావాలంటే
ఓకే, సో ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ఇవి కూడా 1600.
1600 అండి.
ఓకే, ఇందులోనే మనకి ఇదొకటి బ్యాక్ నెక్. అండ్ ఇది blouse పీస్ ఏంటండి?
పట్టు అండి, హాఫ్ పట్టు.
పట్టు, హాఫ్ పట్టు,
హాఫ్ పట్టు ఒక్కొక్కటి ఫుల్ పట్టు వస్తుంది.
ఫుల్ పట్టు కూడా వస్తుంది, ఎలా కావాలంటే అలా. ఓకే, ఇందులోనే మనకి ఇవి కలర్స్ అన్నమాట. ఈ డిజైన్ లో పింక్, గ్రీన్, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
గోల్డ్, సిల్వర్ కూడా ఉంది.
సిల్వర్ కూడా ఉంది. ఇవైతే ఇంకా చాలా చాలా బాగున్నాయి చూడండి. కంప్లీట్ గా గుత్త పూసలు అంటాం కదా, ఆ పూసలతో చేసిన వర్క్ అన్నమాట. కంప్లీట్ గా మీరు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇవి కాస్ట్ ఎంత మేడం?
1800 అండి.
1800. Okay, wow. Back neck ఈ విధంగా పాట్ డిజైనింగ్ లో హెవీ డిజైన్ అన్నమాట, ఎంత బాగుందో. అండ్ ఫ్రంట్ నెక్ కూడా మీకు చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది చూడండి. వావ్, చాలా బాగుంది. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి పింక్, సో ఇందులోనే పింక్, గ్రీన్ చూసాం కదా, ఇది పింక్ అన్నమాట. వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది బ్యాక్. ఇలా మీకు బయట చేయించాలంటే మీకు తెలుసు కదా ఎంత ప్రైస్ అవుతుంది అనేది. జస్ట్ 1800 లో మనకి ఇంత హెవీ వర్క్ విత్ గుత్త పూసలతో వస్తుంది అనమాట. మీకు చూడండి, ఇది డిఫరెంట్ డిజైనా, సేమ్ డిజైనా?
కాదండి, సేమ్ డిజైన్
ఓకే, ఇది రాయల్ బ్లూ అండ్ ఇదిగోండి పింక్ ఇలా ఉన్నాయి.
మొత్తం ఇవన్నీ సేమ్ డిజైన్. గ్రీన్
అంటే కొంచెం వేరియేషన్ లా ఉంది కానీ కలర్ కాంబినేషన్ వలన బీడ్స్ దానికి తగ్గట్టు వేశారనమాట. ఇప్పుడు ఓకే, మనకి లోకల్ వాళ్ళు డైరెక్ట్ గా మీ షాప్ ని విజిట్ చేస్తారు. మరి ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళకి కావాలంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా?
ఉందండి, ఆన్లైన్ చేస్తామండి.
ఎలా మీ దగ్గర ఎలా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవాలి?
మాకు ఫోన్లో వాట్సాప్లో ఫోటో స్క్రీన్ షాట్ పెడితే మేము ఆన్లైన్ చేస్తాం, ఎక్కడికైనా పంపిస్తామండి.
ఎక్కడికైనా పంపిస్తారా? ఓకే, సో స్క్రీన్ పైన వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆన్లైన్ ద్వారా కూడా shopping చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఆన్లైన్ shopping అవైలబుల్ ఉందన్నమాట. అదే కాస్ట్లో మీకు ఇంకా హెవీ డిజైనింగ్ అన్నమాట. ఇదిగోండి, అంటే హెవీ అనేది ప్రతి దాంట్లోనూ ఉంది, డిజైన్స్ అనేది డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూడండి ఎలా కావాలంటే అలా. ఇది 1800, కంప్లీట్ స్లీవ్ వర్క్ అంతా వస్తుంది అనమాట. ఎల్బో స్లీవ్ అంతా కూడా వర్క్ వస్తుంది. అండ్ బ్యాక్ అయితే ఈ విధంగా వస్తుంది. కానీ మగ్గం వర్క్ అనేది చాలా వరకు కొన్ని కొన్ని హెవీగా అనిపించేస్తూ ఉంటాయి, మోటుగా అనిపిస్తాయి కదా. ఇవి చాలా క్లాసీగా ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీస్ పైన. ఇందులోనే కలర్స్, హెవీ డిజైన్స్ ఉన్నాయి. ఇవి ఎంత?
ఇవి 1800 అండి.
ఇవి 1800ఏనా? ఓకే, వావ్. ఇందులో మళ్ళీ డిఫరెంట్ మోడల్ అనమాట. గుర్తుపెట్టుకోండి, మీకు కలర్స్ చాయిస్ అయితే చాలా ఉంది చూపించిన డిజైన్స్లో. ఇన్ కేస్ మీకు డిజైన్ నచ్చి వేరే కలర్లో కావాలన్నా అదే డిజైన్లో కలర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అన్ని కలర్స్,
ఇది ఒక డిజైన్,
ఇది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే, ఇది ఒకటా? వావ్, చాలా బాగుంది. ఇది కూడా 1800,
ఇది 1800
చాలా బాగుంది. బ్యాక్ ఓకే, ఇందులోనే మనకి కలర్స్ అన్నమాట. వరకు మీకు ఎక్కడ దొరకని డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో కలెక్షన్ అనిపిస్తుంది నాకు. జిమిచూ శారీస్ అనేది ప్రజెంట్ ట్రెండింగ్ కదా, వాటికి తగ్గట్టు కాంబినేషన్ గా పట్టులో టిష్యూ.
టిష్యూ అండి.
ఓకే, ఇది టిష్యూ అంట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది వర్క్ అనేది. చూడండి స్లీవ్ ఎంత బాగుందో.
ఇవి ఎలా అండి కాస్ట్?
ఇవి 2000 అండి.
2000? ఓకే. వావ్, చూడండి కంప్లీట్ blouse అనేది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మీకు తెలుస్తుంది. అండ్ ఇటు కూడా చూడొచ్చు మీరు, చాలా చాలా బాగున్నాయండి ఇవి డిజైన్స్ నిజంగా. సో ట్రెండింగ్ కి తగ్గట్టు తీసుకొచ్చారు కలెక్షన్, మగ్గం వర్క్.
ట్రెండింగ్
వావ్, మనం చేయించుకోవాలన్నా కూడా ఇంత బ్యూటిఫుల్ గా మగ్గం వర్క్ అయితే చేయించుకోలేము చెప్పి అయితే. ఇందులో మీకు చాలా కలర్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ కలర్స్ అంటాం కదా, చాలా రేర్ ఇలాంటి కలర్స్ లో మనకి మగ్గం వర్క్ అనేది నిజంగా ట్రెండ్ సెట్ చేశారు గౌరీ గారు. vs blouse collection లో మీకు ఈ కలెక్షన్ దొరుకుతుంది అనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక neck, Pot neck.
pot neck.
Pot necks లోనే ఆల్మోస్ట్ వచ్చాయి అనమాట.
పాట్ నెక్స్ లోనే ఉంటాయండి.
ఇందులోనే ఇది ఒక కలర్ అండ్ సిల్వర్ కలర్ కూడా ఉంది. ఏంటంటే ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ వచ్చేసి.
టిష్యూ అండి, ఫ్యాబ్రిక్.
ఓకే, టిష్యూ ఫ్యాబ్రిక్ లో అనమాట. చూడండి ఎంత బాగుందో. సో అదే టిష్యూ ఫ్యాబ్రిక్ లో ఇది డిఫరెంట్ డిజైనింగ్ అనమాట. వావ్, ఇదిగోండి కంప్లీట్ మీకు ఇక్కడ బీడ్స్ కూడా వచ్చాయి స్లీవ్స్ కి కట్ వర్క్ లో. ఇదంతా కూడా పర్ల్స్ వర్క్ అన్నమాట. చాలా బాగుంది. అండ్ ఇది పాట్ నెక్ కాకుండా యూ నెక్ వచ్చింది, యూ షేప్ వచ్చింది. వావ్, ఇది ఫ్రంట్ నెక్ అన్నమాట. చాలా బ్రాడ్ గా కూడా ఉంది. అంటే మనకి చూడండి నెక్స్ బ్రాడ్ ఉంటేనే జ్యువెలరీ ఏదైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటది. ఇందులోనే మనకి ఇవి కలర్స్, ఈ రెండు కలర్స్ ఉన్నాయండి గౌరీ గారు.
ఇంకొక కలర్ అండి. ఆ డిజైన్ ఇంకా కలర్స్ ఉన్నాయండి.
ఇంకా కలర్స్ ఉన్నాయి. వావ్, చాలా బాగున్నాయి.
ఇది ఒక డిజైన్.
నేను వావ్ అనకుండా ఉండలేకపోతున్నాను అసలు, వావ్ వావ్ అని వచ్చేస్తుంది నాకు ఈ కలెక్షన్ చూసి. చాలా బాగుంది. ఇది ఈ కాస్ట్, ఇది 2200.
ఇది 2200 అండి.
ఓకే, సో ఇది కూడానా ఈ blouse పీస్ 2200 రూపీస్.
అది కూడా 2200 అండి. ఇది కూడా 2200 అండి.
చాలా బాగుంది. ఈ ఇక్కడ పర్ల్స్ డిఫరెంట్గా వచ్చాయి. ఓకే, ఇది నెక్ ఎలా వచ్చింది? అబ్బబ్బబ్బా, చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్యాక్ నెక్ చాలా బాగా వచ్చింది అండ్ ఫ్రంట్ నెక్. ఓకే, మరొక కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇదిగోండి కంప్లీట్ ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. బీడ్స్ కూడా చాలా డిఫరెంట్ గా కలర్ కి తగ్గట్టు వేశారనమాట. ఇది స్పెషల్ ఏంటంటే ఇదిగోండి చూడండి, నెట్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, ఇలా మనకి మిడిల్లో నెట్ వచ్చి నెట్ పైన మగ్గం వర్క్ అయితే వస్తుంది కంప్లీట్ గా. చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఈ బ్లౌజెస్ ఎంతండి?
ఇది 25 అండి.
25. ఓకే, చూడండి back neck and front neck.
బ్యాక్
ఇలా మీకు నెక్ లో కూడా స్పెషల్ గా కావాలి అనుకుంటే స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది గ్రీన్. సో చూడండి మీకు ఇలా నెట్ వస్తుంది.
నిజంగా ఇలాంటి స్పెషల్ కలెక్షన్ మనకి ఏ షాప్ లో కూడా దొరకదు. vs blouse collections లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఆన్లైన్ గా కొనాలనుకునే వాళ్ళకి స్క్రీన్ పైన డిస్క్రిప్షన్ లో కూడా వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, వన్స్ చెక్ చేసేయండి. ఓకే, ఇలా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్, కలర్స్ ఉన్నాయి. ఇది కూడా నెట్టేనా?
ఇది నెట్ అండి, హ్యాండ్స్ కి నెక్ కూడా వస్తుంది అనమాట.
వా, ఓకే.
చూడు,
సో నెట్ లోనే మనకి హాఫ్ పట్టు అండి. ఇది హాఫ్ పట్టులో మనకి స్లీవ్ కి మిడిల్ లో నెట్ వస్తుంది.
హాఫ్
ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్. అండ్ అలాగే బ్యాక్ కూడా మనకి ఇక్కడ చూడండి ఇలా నెట్ వచ్చింది అనమాట. సో అంతా మనకి క్లోజింగ్ లో ఉండి ఇక్కడ మనకి ఈ విధంగా ట్రాన్స్పరెంట్ గా ఉంటది. అండ్ ఇక్కడ ఫ్రంట్ నెక్ చాలా బాగుంది కలెక్షన్. ఇవన్నీ కూడా మీకు కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి నెట్ వస్తుంది స్లీవ్స్ కి, నెక్ దగ్గర అలా కూడా మీకు వచ్చే కలెక్షన్ అనమాట ఇదంతా.
నెట్ అండి.
ఇవి ఎంత మేడం ప్రైస్?
ఇది 25 అండి.
2500. సో మీకు ఆషాఢం ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది. 1000 అబోవ్ ఉంటాయి కదా బ్లౌజెస్ అనేవి, వాటిపైన 20% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు అనమాట. ఈ ఆషాఢం అంతా కూడా మీకు ఈ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఎవరైతే కొనాలనుకుంటున్నారో ఈ ఆషాఢంలోనే చక్కగా బ్లౌజెస్ అయితే పర్చేస్ చేసేయచ్చు. సో ఇప్పటి వరకు మనం Maggam Work Blouses చూసాం కదా, ఇప్పుడు రెడీమేడ్ డిజైనర్ బ్లౌజెస్ అన్నమాట. ఇలా కూడా మీకు రెడీమేడ్స్ లో దొరుకుతాయి. ఆర్గన్జా ఇది మనకి ఇలా blouse కి ప్యాడ్ కూడా వస్తుంది, కప్స్ వస్తాయి అన్నమాట. సో ఇది బెల్ స్లీవ్స్. ఇందులో కూడా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇది బనారస్, బనారస్ లో కూడా మీకు ఈ విధంగా వస్తుంది.
బెనారస్ అండి. కింద కొంచెం ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. అంటే ఇవి స్టిచ్డ్ బ్లౌజెస్ కదా కాబట్టి మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. టెజల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి. blouse వీ నెక్ వస్తుంది అనమాట. ఇలా కూడా మీకు డిజైనర్ వేర్ లో కావాలన్నా కూడా రెడీమేడ్ స్టిచ్డ్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇవి పఫ్ స్లీవ్స్. ఇవి ఎలా అండి? 500 రూపీస్ నుంచి స్టార్టింగ్.
500 నుంచి స్టార్టింగ్ అండి.
సో మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి కాస్ట్ అయితే ఉంటది. ఈ blouse ఎంత?
ఇది 800 అండి.
800. సో ఇలా మనకి చికెన్ కర్రీ వర్క్ ఇదంతా కూడా కంప్లీట్. ఇదిగోండి స్లీవ్స్ కూడా అవైలబుల్ కదా.
స్లీవ్స్ ఉంటాయండి.
సో స్లీవ్స్ కూడా మీకు లోపల ఉంటాయి. అంటే ఏంటంటే షార్ట్ లెంత్ వస్తుందా, ఎల్బో వరకు వస్తుంది కాబట్టి మనం షార్ట్ కావాలన్నా కూడా అంతవరకు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు కంప్లీట్ గా.
ఇది పార్టీ వేర్ blouse, ఎల్బో వస్తాయండి.
ఇదిగోండి ఇలా మీకు చక్కగా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి రెడీమేడ్ బ్లౌజెస్ లో.
తీసేస్తాం.
సో ఇది గౌరీ గారు వేసుకున్న చూడొచ్చు మీరు ప్యాటర్న్ అనేది కొంచెం ఈ విధంగా నెక్ దగ్గర మనకి ఇలా ట్రాన్స్పరెంట్ గా వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా ఇలా వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి. ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. తప్పకుండా విఎస్ కలెక్షన్స్ ని విజిట్ చేశారంటే మీరు మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. 500 రూపీస్ నుంచి మగ్గం వర్క్, అలాగే రెడీమేడ్ స్టిచ్చింగ్ బ్లౌజెస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి.
బ్లౌజెసే కాకుండా మీకు లైక్ శారీ ప్లీటింగ్ అండి గౌరీ గారు, ప్రీ ప్లీటింగ్ చేసిస్తారు.
శారీ ప్రీ ప్లేటింగ్ అండి,
ఇంకా టెజల్స్ కూడా వేస్తారంట.
టైజల్స్ వేస్తామండి. శారీకి
శారీ ప్రీ ప్లీటింగ్, అలాగే శారీస్ కి టెజల్స్ ఉంటాయి కదా, అవి కూడా వేస్తారంట. స్టార్టింగ్ ప్రైస్ ఏంటండి?
300 అండి.
300 sari pre pleating. Okay, so ఇది కూడా గుర్తుపెట్టుకోండి.
అడ్రస్ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ మసీద్ కనిపిస్తుంది కదా, మసీద్ సెంటర్లో ఆపోజిట్ రోడ్ అనమాట. ఇది జ్యోతుల మార్కెట్ వెళ్ళే రోడ్డు. కొంచెం ముందుకు వెళ్తే మీకు 4 జంక్షన్స్ లాగా వస్తుంది అనమాట, స్ట్రైట్ వెళ్తే. సో అక్కడ మీకు జ్యోతుల మార్కెట్ అనే బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అందులో ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. షాప్ నెంబర్ 1 అని కనిపిస్తుంది చూడండి, దానిపైన ఫస్ట్ ఫ్లోర్లో 40 షాప్ నెంబర్ వచ్చేసి vs blouse collection అని అయితే మీకు కనిపిస్తుంది. షాప్ నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి, 40 అనమాట. వీడియో లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching.